Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము పుదీనా టమాటో పచ్చడి చేసుకుందామండి. పుదీనా టమాటో పచ్చడి ఎలా చేయాలో చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మన చేసే రెసిపీస్ ప్రతి ఒక్కటి మీకు కనిపిస్తాయి, ఓకేనా? పుదీనా 2 కట్టలు, 7-8 పచ్చిమిరపకాయలు, 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 టమాటాలు. ఇంకా వీటిని అయితే పక్కకు పెట్టేసుకుని ఇంకా ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలి. ఇలా కడాయి పెట్టుకున్నాక ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులో 7-8 పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని మధ్యలో కట్ చేసుకొని వేయించుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను చూపెట్టిన విధంగానైతే ఇలా ఫ్రై చేయండి. ఇలా కట్ చేసుకొని మధ్యలో కట్ చేసుకొని మనము ఫ్రై చేసుకున్నాం అనుకో, ఆయిల్ అనేది బాగా పచ్చిమిర్చికి పట్టి బాగా వేగుతాయండి. రుచి కూడా చాలా బాగా వస్తాయి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇందులో ఇదే నూనెలో మనము ముందుగాల పుదీనా ఆకులను వేసుకోవాలండి. ఆకులు ఒకటే చించుకున్నాను, కాడలు తీసేసి ఆకులు ఒకటే తీసుకోవాలి. ఇలా పుదీనా ఆకులను తీసుకొని ఇందులో వేసి ఒక నిమిషం పాటు వీటిని హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు పుదీనా అనేది దగ్గర పడుతుంది. చూడండి, ఇలా దగ్గర పడ్డాక మనం కలుపుతున్న కొద్దీ పుదీనా అనేది ఇలా దగ్గర పడినాక ఇంక ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలు ఇందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. టమాటా గుజ్జు గుజ్జు అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని అయితే టమాటాను ఒక 3 లేదా 4 నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు టమాటాలు అనేటివి బాగా వేగుతాయి, ఫ్రై అవుతాయి. చూడండి, టమాటాలు అయితే ఉడికాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మొత్తం చల్లారనివ్వాలి. ఇవి చల్లారాక ఇంకా ముందుగా మనము 3-4 వెల్లుల్లి రెబ్బలు మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, అలాగే పచ్చిమిరపకాయలు ఇవి వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్లా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు పుదీనా టమాటో పేస్ట్ని ఉప్పు పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా పచ్చడి అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా రుచికి సరిపడు ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని, చిటికెడంత పసుపు అయినా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా పచ్చడి అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఉప్పు కారం సరిపోయిందా లేదా రుచి చూసుకొని ఇంకా మనము అన్నంలోకి, చపాతీలోకి ఇలానే డైరెక్ట్ నైనా తీసుకోవచ్చు, లేకపోతే పోపు చేసుకొని అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మనకు పుదీనా పచ్చడి అయితే ఎంతో రుచికరమైన పుదీనా పచ్చడి అయితే రెడీ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.